హాఫ్ గ్లోబ్ తిరిగిన మీరు ఇంతవరకు యుఎస్కి ఎందుకు వెళ్ళలేదు?
No, I have been to US.
అవునా?
Yeah, of course. 45 days trip. It was a very lengthy trip we have done యుఎస్కి చేసి. అది కూడా ఎలా అయింది, it was my inter second year. కరెక్ట్గా సెకండ్ ఇయర్కి వెళ్ళి నా ఎగ్జామ్ టైమింగ్, నాకు ఎప్పుడు జీరో అటెండెన్స్, ఆల్వేస్ జీరో.
ఓ వావ్,
మనం ఎప్పుడు టాప్లో ఉంటాం అందులో మాత్రం జీరో అటెండెన్స్.
సూపర్.
అయితే ఇక్కడ నుంచి మా ఫాదర్కి we have got a call from the college, sorry మేము ఇవ్వట్లేదు మీకు హాల్ టికెట్ ఇవ్వట్లేదు అని. హాల్ టికెట్ ఇవ్వకపోతే ఎగ్జామ్ ఎలా రాస్తాం, రాయాలి కదా, కుదరదు కదా. అప్పుడు ఎడ్యుకేషన్ మినిస్టర్తో కాల్ చేయించి హాల్ టికెట్ తీసుకుని 45 డేస్ షోకి మాకు మధ్యలో ఏమైందంటే కెనడా టు వాషింగ్టన్ ఏదో వీసా ప్రాబ్లం అయ్యి ఒక 1 వీక్ డిలే అయిపోయేసరికి ఆ 1 వీక్ కోసం మళ్ళీ ప్రోగ్రామ్స్ అంటే ఒక 4-5 shows I have to avoid and I have come back to write the exams.
ఓ
వస్తే నేను I stood first again. మా ప్రిన్సిపల్ అప్పుడు రమాదేవి గారని ప్రిన్సిపల్ ఉండేవాళ్ళు కాలేజ్కి. ఆవిడ వెరీ స్ట్రిక్ట్ అనమాట. ఇలా రాగానే అసలు first it's a women's college, Kasturba Gandhi. So gate ముందరే నుంచి ఉండేవాళ్ళు. ఆవిడ వస్తే మేము కాలేజ్కి వస్తే సీరియస్గా చూసేది ఆవిడ, వచ్చిందా ఇవాళ అని ఇలా చూసేది. కనీసం విష్ చేసేదాన్ని కాదు, ఇలా తలంచుకుని వెళ్ళిపోయేదాన్ని. ఎగ్జామ్ అనేసరికి నాకు హాల్ టికెట్ నా నెంబర్ ఎక్కడ పడినా సరే ఎవ్రీ ఎగ్జామ్ నేను ఎదురుకుండా కూర్చుని రాయాల్సిందే, వెనకాల ఎక్కడ నన్ను కూర్చోబెట్టేవాళ్ళు కాదు.
వావ్. ఏ
This happen till my MA.
Why so?
ఎలా రాస్తుంది ఈ అమ్మాయి, ఒక్కరోజు కాలేజీకి రాదు కదా, ఏం చదువుతుంది?
అవును నిజంగానే ఒక్కరోజు వెళ్ళకుండా గోల్డ్ మెడల్ ఎలా వచ్చింది అసలు మీకు? How can you be university topper?
You know that is the magic. <laughs> No, I really have worked hard for it. అంటే లొకేషన్కి వస్తే ఇప్పుడు కూడా ఆర్టిస్టులు చెప్తారు, if you ask Uttej, Achyut he's not there, Uttej కానీ కౌశిక్ కానీ అప్పట్లో నాతో వర్క్ చేసిన ఆర్టిస్టులు ఎవరైనా ఇప్పుడు మీరు అడిగితే వాళ్ళు అదే మాట చెప్తారు, జ్యోతికి గుడ్ మార్నింగ్ చెప్పాలంటే ఆలోచించే వాళ్ళం కాసేపు అని.
Why?
అలా కూర్చునేదాన్ని. ఎప్పుడు చూసినా పుస్తకాలు నా చుట్టూతా.
ఓ చదువుకునే వాళ్ళ షూటింగ్లో?
యా, పొద్దున్న వచ్చేసి చక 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 మేకప్ వేసుకుని కూర్చుని పుస్తకాలు పెట్టుకుని అలా చదివేసుకుంటూ అలా రాసుకుంటూ ఉండేదాన్ని. అసలు ఎవరితో ఎవరు వచ్చారు, వీళ్ళు లేచి గుడ్ మార్నింగ్ చెప్పాలి, వీళ్ళు ఎవరో వచ్చారే చూడాలి, ఇలాంటివి ఏం లేదు. And I was doing anchoring అప్పుడు, యాంకరింగ్ చేసేదాన్ని.
అవును.
స్టేజ్ ఎక్కిన తర్వాత కౌశిక్ నేను ఇద్దరు ఉండేవాళ్ళం. ఎక్కి మైక్ తీసుకుని రెడీ టేక్ కెమెరా యాక్షన్ అనగానే అని మాట్లాడేట, కట్ అనగానే మైక్ అక్కడ పెట్టేస్తే అసలు అతను ఎవరో నేను ఎవరో నాకు సంబంధం లేదు.